ఈరోజు ఏం జరుగుతుంది? పవిత్రమైన తిరుమల తిరుపతిలో గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి నెలకి సగటుగా పది పదిహేను గోవులు చనిపోతుంటే, మొన్న ysrcp party ప్రతిపక్ష నాయకుడు అక్కడ కరుణాకర్ రెడ్డి గారు ఇంత అన్యాయం జరుగుతుంది ఈ ప్రాంతంలో, పవిత్రమైన ప్రాంతంలో పవిత్రంగా భావించే గోవుకే రక్షణ లేదు, దాదాపు నూట యాభై నూట అరవై గోవులు చనిపోయినాయి అని pressmeet పెడితే, సమస్యని స్వాగతిస్తూ ఒక బాధ్యత కలిగిన పాలక పక్షం అయితే ఏం చేయాలి? అక్కడ సందర్శించి నిజమెంత అబద్ధం ఎంత, అసలు నిజంగా చనిపోయినాయా, ఒకవేళ చనిపోతే ఎందుకు చనిపోతున్నాయి, మిగతా వాటినన్నా రక్షించేటట్టు మరోసారి ఇటువంటి ఘటన జరగకుండా చూడాల్సింది పోయి ఎదురుదాడి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారేమో ఇదంతా ఫేక్ న్యూస్, మార్ఫింగ్, ఒక్కటి కూడా చనిపోలేదంటారు. అక్కడ తిరుపతి ఎమ్మెల్యేనేమో శ్రీనివాసులు గారేమో నలభై చనిపోయినాయి అన్నాడు, ఈఓ గారు వచ్చి ముప్పై అంటారు, చైర్మన్ గారు మరొక అడుగు ముందుకేసి ఖచ్చితంగా ఇరవై అయితే చనిపోయినాయి, అయినా ఏముంది దీంట్లో, మీ ఇంట్లో చనిపోరా ఏంది అన్నాడు.